మనం ప్రార్థించుకొని దేవుని యొక్క వాక్యంకి వెళదాము. మన మధ్యలో ఉన్న కొండమ్మ గారు ప్రార్థిస్తారు.
హల్లెలూయా. Praise lord. స్తోత్రములు, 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 స్తోత్రములు ప్రభు. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, స్తోత్రం ప్రభు నాయన. అయ్యా అదిగో తండ్రి, ఇంతవరకు నాయన ఈ సమయం నువ్వు ఇచ్చిన నిద్ర బట్టి నీ స్తుతి స్తోత్రాలు వందనాలు ప్రభు. అదిగో తండ్రి, అయ్యా లైన్ల కార్యక్రమం నాయన చక్కగా జయప్రదంగా జరిగే సహాయాన్ని అనుగ్రహించండి. నీ దాసునాయన నీ చిల్లు చట్టును దాచుకుని ఆయన ఏడంతల అభిషేకాన్ని మీరు అనుగ్రహించిన ఆయన నీ బిడ్డ ద్వారా మీరు మాట్లాడమని అయ్యా నీకు మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్న నీ స్తోత్రాలు వందనాలు ప్రభు. ఈ నూతన సంవత్సరంలో ప్రభు నాయన నీ బిడ్డ ద్వారా ఏది నాయన నువ్వు వాక్యం మాట్లాడబోతున్నావు, ఆ వాక్యం తండ్రి ఇంటున్న ప్రతి ఒక్క బిడ్డ హృదయాలలో వాక్యం నాయన నీళ్లు కట్టి ఫలింపు అనుగ్రహించమని ప్రార్థిస్తున్న నీ స్తోత్రాలు వందనాలు ప్రభు. ఈ స్థలమంతా నీ ప్రసన్నత నింపండి అయ్యా. ఇదిగో తండ్రి, ఏంటి చీకటి శక్తులు, దురాత్మ శక్తులు, అంధకార శక్తులు వాటన్నిటినైనా మీరు పారదోలిన ఆయన ఇదిగో తండ్రి నాయన పరిశుద్ధపరచండి, పవిత్రపరచమని ప్రార్థిస్తున్న నీ స్తోత్రాలు వందనాలు ప్రభు. నీ వాక్యం నాయన రెండంచెల ఖడ్గం కనుక నీకు వందనాలు స్తోత్రాలు ప్రభు నాయన. అవునయ్యా అదిగో తండ్రి నాయన, లోకంలో నాయన జీవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డ హృదయాలనైనా మీరు మార్చమని ప్రార్థిస్తున్న నీ స్తోత్రాలు వందనాలు ప్రభు. నీ వాక్యం విన్నప్పుడే ఆ బిడ్డలు నాయన ఇదిగో తండ్రి వాళ్ళ హృదయాలు సిద్ధపరచుకొని నీలో ఆ బిడ్డలు జీవించే భాగ్యం సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్న నీ స్తోత్రాలు వందనాలు ప్రభు నాయన. ఇదిగో తండ్రి అయ్యా నీ కృప, నీ సన్నిధి, నీ ప్రసన్నత నింపినైనా అయ్యా నీ బిడ్డ ద్వారా మీరు మాట్లాడి నీకు మాత్రం మహిమ తెచ్చుకోమని దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. కీర్తన గ్రంథము 51వ అధ్యాయము 10వ వచనం మనం గమనించి, దేవా నా యందు శుద్ధ హృదయము కలగజేయము, నా అంతరంగములో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించుము. ఏ సందర్భం బట్టి ఆయన దేవుని దగ్గర ప్రార్థిస్తున్నాడంటే, పాపములో పడిపోయినప్పుడు అది తెలుసుకొని దేవుని సన్నిధిలో ఆయన ప్రార్థిస్తున్నాడు. ఏమని ప్రార్థిస్తున్నాడంటే, నా యందు శుద్ధ హృదయము కలగ చేయము, నా హృదయము చెడిపోయినది, నా హృదయం భ్రష్టు పట్టిపోయినది, నా హృదయము పాపములో మునిగిపోయినది, నా హృదయం పాపము చేసినది, కాబట్టి నా దేవా నన్ను క్షమించి శుద్ధ హృదయం కలగజేసి నా అంతరంగములో స్థిరమైన మనసును కలగజేయమంటున్నాడు ప్రియులారా. నూతనముగా కలగజేయమంటున్నాడు. నా అంతరంగములో పాపముంచకుండా స్థిరమైన మనసు, నీ మనసును నాలో ఉంచి నూతనముగా పుట్టించమని దావీదు మహారాజు దేవుని దగ్గర ఆయన బ్రతిమలాడుకుంటున్నాడు ప్రియులారా. మనము ఈ 2025లో అలాంటి హృదయం కలిగి ఉన్నట్లయితే, ఆ హృదయం తీసేసుకోవాలంటే దేవుని సన్నిధిలో కూర్చొని నువ్వు ప్రార్థన చేయాలి. దావీదు చేసిన ప్రార్థన చేయాలి. ఎలా చేయాలంటే, నా దేవా నా యందు శుద్ధ హృదయము కలగచేయుము, నా అంతరంగంలో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించి నీ బిడ్డగా నన్ను చేర్చుకోమని ఈ 2026లో నువ్వు కోరినట్లయితే దేవుడు నీ ప్రార్థన ఆలకించి నీలున్న దుష్టత్వమును తొలగించి ఆయన బిడ్డగా నిన్ను ఏర్పరచుకుంటాడు ప్రియులారా. కాబట్టి ఈ సంవత్సరములో నువ్వు దేవుని బిడ్డగా జీవించాలంటే దేవుని యొక్క వాక్యాన్ని వినాలి. ఎట్ట వినాలంటే మంచి మనసుతో దేవుని యొక్క వాక్యం విన్నప్పుడు నువ్వు ఫలిస్తావు, అభివృద్ధి పొందుతావు. దేవుని యొక్క వాక్యానికి నువ్వు వినకుండా దేవుని యొక్క వాక్యానుసారం జీవించుకున్నట్లయితే దేవుడు నీకు శుద్ధ హృదయం కలగచేయుడు, నీ హృదయంలో స్థిరమైన మనసునైనా స్థిరపరచుడు ప్రియులారా. కాబట్టి మనం ఏం చేయాలంటే మనలో ఉన్న అతిక్రమములన్నింటినీ విడిచిపెట్టి వాటిని ఒప్పుకున్నప్పుడు దేవుడు మనల్ని కనికరిస్తాడు. ఆయన శుద్ధ హృదయం మనకు కలగజేస్తాడు, నూతనమైన మనసును మనకు ఆయన అనుగ్రహిస్తాడు ప్రియులారా. ఆ అనుగ్రహం పొందుకోవాలంటే మనము పాత వాటిని తీసివేసుకొని ఆ జన్మించిన శిశువు వలె మనం ఉండాలి ప్రియులారా. అప్పుడు దేవుడు మనలో జీవిస్తాడు, మనలో ఆయన నివసిస్తాడు. నివసించినప్పుడు మనము దేవుని బిడ్డలుగా ఉంటాము. దేవుడు మనకి శుద్ధ హృదయం కలగజేసి ఆయన మనం నడిపిస్తాడు ప్రియులారా. ఈ సంవత్సరం అంతా సుఖ సంతోషములతో నడిపిస్తాడు. దానికి కారణం ఏంటంటే మనం ఏం చేయాలంటే ఒక వాక్యం మనం గమనించినట్లయితే ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 22వ వచనము గమనించినప్పుడు, మునుపటి ప్రవర్తన విషయమునైతే మోసకరమైన దురాశ వలన చెడిపోయి మీ ప్రాచీన స్వభావమును వదులుకోవాలి. వదులుకోవాలి. పాత జీవితమును వదులుకొని క్రొత్త జీవితంలోకి మనం రావాలి. ఈ 2025లో నువ్వు ఎలా జీవించినావు కాదు, కానీ దేవుడిని ప్రేమించి కృప చూపించి కనికరించి నీకు ఒక సంవత్సరం అనుగ్రహించినాడు. ఆ సంవత్సరంలో ప్రవేశించినావు కాబట్టి, నీవు దేవుని కృప పొందినావు కాబట్టి, ఆ కృప పొందుకొని నువ్వు ఆశీర్వాదకరంగా ఉండాలంటే నీవు ప్రాచీన స్వభావమును వదిలిపెట్టి క్రొత్త స్వభావములకి నువ్వు రావాలి. అందుకంటున్నాడు తీతు పత్రిక 3వ అధ్యాయము 3వ వచనము గమనించినప్పుడు, గమనించండి, 2025లో మనం ఎలాగున్నామంటే మోసపోయిన వారముగాను నానా విధములైన దురాశలను భోగములను దాసులు ఉన్నాము. దుష్టత్వమందును అసూయందును మన కాలం గడిపినాం ప్రియులారా. వాటన్నిటిని తొలగించుకొని నీవు శుద్ధ హృదయం కలిగి జీవించాలి. నూతన మనసు నీలో రావాలి. నూతన మనసు నీకు రావాలంటే నీలో ఉన్న దుష్టత్వమును అసూయను తీసివేసుకోవాలి. నీ హృదయమును శుద్ధ చేసుకున్నప్పుడు దేవుడు నీ హృదయములకు వస్తాడు ప్రియులారా. నూతనముగా నీకు పుట్టిస్తాడు. అప్పుడు నీవు కనికరం పొందుతావు. లేకపోతే దేవుని యొక్క ఉగ్రత నువ్వు పొందుకుంటావు. దేవుని యొక్క ఉగ్రతకు నువ్వు పాలవుతావు. ఆ ఉగ్రత తప్పించుకోవాలంటే దేవుడు నీకు ఒక సంవత్సరం అనుగ్రహించిన దానికి కారణం ఏంటంటే నీ టంటిని విడిచిపెట్టుకొని జీవిస్తావని దేవుడు నీకు ఒక సంవత్సరం అనుగ్రహించినాడు. కొలసి పత్రిక 3వ అధ్యాయము 6వ వచనమును గమనించినప్పుడు, వాటి వలన, దుష్టత్వం వలన, అసూయ వలన మనకేమొస్తుందంట? వాటి వలన దేవుని ఉగ్రత అవిధేయుల మీదకి వచ్చును. పూర్వము వాటి మధ్య జీవించినప్పుడు మీరు వీటిని అనుసరించి నడుచుకుంటిరి. పూర్వము 2025లో నువ్వు ఎలాగ నడుచుకున్నావంటే దుష్టత్వముతోనూ అసూయతోనూ నువ్వు నడుచుకున్నావు కాబట్టి వాటంటిని విసర్జించుకో, లేకపోతే దేవుని యొక్క ఉగ్రత నీ మీదకి వస్తుందని దేవుడు హెచ్చరిస్తున్నాడు ప్రియులారా. కాబట్టి ఈ సంవత్సరము నీవు నేను ఆశీర్వాదకరంగా ఉండాలంటే దేవునికి నువ్వు ఇష్టలుగా జీవించు.
అందుకే దేవుని యొక్క వాక్యాన్ని సాత్వికంగా అంగీకరించు. దేవుని యొక్క వాక్యం నీ హృదయం ఉంచుకో. దేవుని యొక్క వాక్యం నీ హృదయం ఉంచుకున్నప్పుడు నీలోన్న దుష్టత్వము, అసూయ తొలగిపోతుంది. దేవుని ఉగ్రత నుండి తప్పించుకొని దేవుని బిడ్డగా నువ్వు జీవిస్తావని వాక్యము తెలియపరుస్తుంది. దేవుని రుచి చూచి నువ్వు తెలుసుకోవాలి. రుచి చూడకపోతే నువ్వు ఈ దుష్టత్వము, అసూయ నువ్వు తీసివేయలేవు. ఎప్పుడు దేవుని తెలుసుకొని రుచి చూచి తెలుసుకుంటావో వాటంటిని విసర్జిస్తావు. 1 పేతురు పత్రిక 2వ అధ్యాయము 1వ వచనం గమనించినట్లయితే, ప్రభు దయాళుని మీరు రుచి చూచిన యెడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మానాల. నువ్వు గత కాలములో, గత సంవత్సరములో ఎన్నిటిని నువ్వు అనుసరించి నడుచుకున్నట్లయితే వీటంటిని విసర్జించి నీవు కొత్తగా నువ్వు మారాలి. క్రొత్తగా మారినప్పుడే దేవుడు నీకు శుద్ధ హృదయం కలగజేస్తాడు, స్థిరమైన మనసు నీకు అనుగ్రహిస్తాడు, నూతనముగా నువ్వు జీవిస్తావు ప్రియులారా. కాబట్టి జాగ్రత్త, దేవుని రుచి చూచి తెలుసుకో. రుచి చూసినప్పుడు నీలో ఈ లోక సంబంధమైన కార్యాలు నీలో ఉండవు. నువ్వు రుచి చూడకపోతే ఈ అన్నీ కూడా ఇంకా నువ్వు ఉంచుకొని జీవిస్తున్నట్లయితే దేవుని ఉగ్రతకు నువ్వు పాలవుతావని దేవుని యొక్క వాక్యము స్పష్టముగా తెలియపరుస్తున్నది. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 24వ వచనమును గమనించినప్పుడు మనం ఎలాగ జీవించాలని మనం చూసినట్లయితే, నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలిక సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను. దేవుడి సంవత్సరం నీకు అనుగ్రహించినాడు. ఈ సంవత్సరంలో ఎలా జీవించాలంటే దుష్టత్వము, అసూయ, పగ, క్రోధం వాటన్నిటిని విసర్జించుకొని దేవునికి ఇష్టం జీవించాలంటే నీతి, యథార్థత, భక్తి కలిగి నువ్వు జీవించాలి. అప్పుడే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు ఈ సంవత్సరము. అప్పుడే దేవుడు ఈ సంవత్సరం నిన్ను ఆశీర్వాదకరము, దీవెనకరము నడిపిస్తాడు. పాతయని నీ హృదయములు ఉంచుకొని దేవునికి ప్రార్థించినప్పుడు దేవుడు నీ ప్రార్థన ఆలకించడు. దేవుడు నీ ప్రార్థన ఆలకించడు.
దేవుని ఉగ్రత నీ మీదకి వస్తుంది. ఉగ్రత ఏంటంటే వ్యాధులు, బాధలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఆయన కలగజేస్తాడు. ఆయన తప్పించుకోవాలంటే పాత వాటంటిని విసర్జించి కొత్త వాటిలో ఏదంటే దేవుని యొక్క నీతియు భక్తియు యథార్థతను కలిగి జీవించాలని వాక్యం స్పష్టముగా తెలియపరుస్తున్నది. అందుకే నీతిగా నడుచుకున్న వారినైనా అంగీకరిస్తాడు. ఎవరు నీతిగా నడుచుకుంటారో వారు దేవుడు అంగీకరిస్తాడు. కాబట్టి మన ఈ లోకములో నీతిగా నడుచుకోవాలి ప్రియులారా. లేకపోతే మనకు ఒక దినము నిర్ణయించి ఉన్నాడు. అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము 31వ వచనం గమనించినట్లయితే, ఎందుకనగా తాను నియమించిన మనుషుని చేత నీతి అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చక బోడు ఒక దినము నిర్ణయించి ఉన్నాడు. ఒక దినాన్ని నిర్ణయించి ఉన్నాడు. భూలోకంలో జీవిస్తున్న నువ్వు నేను దేవుడు ఒక దినాన్ని నిర్ణయించినాడు. ఎప్పుడు ఆ నిర్ణయ దినమంటే నువ్వు దేవునికి ఇష్టడుగా జీవించుకుని నీతిగా భక్తి యథార్థంగా జీవించుకున్నట్లయితే ఒక దినాన్ని నువ్వు మరణిస్తావు. ఆయన ఒక దినాన్ని నీకు నిర్ణయించి ఉన్నాడు. నిర్ణయములో తప్పించుకోవాలంటే నీవు ఈ లోకములోని నీతిగాను యథార్థంగాను భక్తిగాను జీవించాలని దేవుని యొక్క వాక్యము తెలియపరుస్తుంది. లేకపోతే తీర్పులకు నువ్వు వస్తావు. ఒక దినాన్ని నువ్వు గడపాలంటే దేవుని కృప కాబట్టి అందుకే నీకు దేవుడు ఒక సంవత్సరము నీకు అనుగ్రహించినాడు. ఆ సంవత్సరంలో నువ్వు అభివృద్ధి పొందాలి, ఆశీర్వదించబడాలి, దీవెనకరంగా ఉండాలంటే దేవుడు ఒక దినాన్ని నిర్ణయించినాడు. వాటంటిని నువ్వు కానీ విసర్జించినట్లయితే, నువ్వు ఇంకను కూడా పాపములోనూ నీ యొక్క హృదయము చెడిపోయిన హృదయంలో ఉన్నట్లయితే దేవుని ఉగ్రత నీ మీదకి వస్తుంది. ఒక దినాన్ని నువ్వు ఆయనకు లెక్క చెప్పవలసి వస్తుందని వాక్యము తెలియపరుస్తుంది. కాబట్టి నేను యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది. ఆయన యొక్క చెవులు వారి యొక్క ప్రార్థన వంగి ఉన్నాయి. ప్రియులారా, నీవు ఈ సంవత్సరం ప్రార్థించినట్లయితే, నీతిమంతులు నుండి ప్రార్థించినట్లయితే దేవుడు నీకు సహాయం చేస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. నువ్వు నీతిగా జీవించినట్లయితే ఆయన నిన్ను ప్రేమిస్తాడు, నీకు ఆయుష్కాలను పొడిగిస్తాడు, సుఖ సంతోషంలో నిన్ను నెమ్మది కలుగజేస్తాడు, నీకు రోగం రాకుండా క్షేమం అనుగ్రహిస్తాడు, వ్యాధి రాకుండా బాధ రాకుండా నిన్ను కాచి కాపాడే దేవుడుగా ఉంటాడు. కాబట్టి మనము నీతిమంతులు మనం జీవించాలి. నీతిమంతులు జీవించినప్పుడు మన ప్రార్థన ఆలకిస్తాడు, శుద్ధ హృదయం కలుగజేస్తాడు, నూతనమైన మనసును నీలో పుట్టిస్తాడు.
పుట్టించినప్పుడు నీవు దేవుని యందు అభివృద్ధి పొందుతావు. అందుకే నీతిమంతుల నివాస స్థలమైన ఆశీర్వదిస్తాడు. నీవు నీతిమంతులుగా జీవించినట్లయితే, ఈ సంవత్సరం నీవు నీతిమంతులుగా జీవించినట్లయితే దేవుడు నీ నివాస స్థలాన్ని ఆశీర్వదిస్తాడు, నీ సంతతిని ఆశీర్వదిస్తాడు, నీకు కలిగిన సమస్తాన్ని ఆశీర్వాదకరమైన దీవెనకరమైన సఫలమును ఆయన సమృద్ధిగా నీకు అనుగ్రహిస్తాడని ఈ వాక్యము ద్వారా నేను మీకు తెలియపరుస్తున్నాను. దేవుడి ఈ వాక్యమును దీవించునుగాక. God bless you.